Hi everyone, welcome to our channel. ఈరోజు రెసిపీ జొన్న పిండితో బిస్కెట్స్ చేసి చూపిస్తున్నానండి. మనం జొన్న పిండితో రొట్టెలు చేసుకుంటాం కదా, అవి కాకుండా ఇలా బిస్కెట్స్ కూడా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేయండి ఫ్రెండ్స్. 50 గ్రాముల బటర్ తీసుకొని గిన్నెలో వేసుకొని బాగా మిక్స్ చేయాలండి బటర్ని. చూడండి, బటర్ని ఇలా క్రీమ్ లాగా వచ్చే వరకు మిక్స్ చేసుకోవాలి. ఒక కప్పు జొన్నపిండి వేసుకోవాలి. పావు టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ బేకింగ్ soda వేసుకోవాలండి. ఇవి వేసుకొని పిండిని జల్లించుకోవాలి. పావు కప్పు బెల్లం తీసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా చేసుకోవాలి బెల్లాన్ని. చూడండి, ఇలా మెత్తగా ఉండాలి. ఇప్పుడు ఈ బెల్లాన్ని పిండిలో వేసుకోవాలి. ఇప్పుడు పిండిని బాగా కలుపుకోవాలండి. చూడండి, పిండిని ఇలా బాగా కలుపుకోవాలి. 1 టేబుల్ స్పూన్ కానీ 2 టేబుల్ స్పూన్ కానీ పాలు వేసుకోవాలి. అంతకంటే ఎక్కువ వేసుకోకూడదు. మీరు పాలు వద్దనుకుంటే ఇంకొంచెం బటర్ వేసుకోవచ్చు. చూడండి, పిండిని ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు ప్లేట్కి నెయ్యి రాసి పెట్టుకోవాలండి. ఇప్పుడు కొంచెం పిండి ముద్ద తీసుకొని బిస్కెట్స్ చేసుకోవాలి. ఇలా ఒక కవర్ తీసుకొని కవర్ పైన నెయ్యి రాసుకోవాలండి. బిస్కెట్స్ని ఇలా చేసుకోవాలి. మీకు కావాలంటే రౌండ్గా అయినా చేసుకోవచ్చు, లేదంటే స్క్వేర్గా అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా ప్లెయిన్గా కాకుండా పైన డిజైన్ కోసం చాక్ తీసుకొని పైన ఇలా లైన్స్ లాగా పెట్టుకోవాలి. చూడండి, బిస్కెట్ రెడీ అయిపోయింది. బిస్కెట్స్ అన్నీ ఇలానే చేసుకోవాలి. బిస్కెట్స్ని ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ముందుగా కడాయి పెట్టుకొని ఫ్రీ హీట్ చేసుకోవాలండి. తర్వాత ఇప్పుడు ఈ బిస్కెట్స్ని పెట్టి చూడండి, మూత పెట్టుకొని 20 నిమిషాలు బిస్కెట్స్ని బేక్ చేసుకోవాలి.
20 నిమిషాల తర్వాత బిస్కెట్స్ అనేవి ఇలా కలర్ మారుతుంది చూడండి. ఇప్పుడు ఇవి పర్ఫెక్ట్గా బేక్ అయినాయండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ప్లేట్ తీసుకొని బిస్కెట్లని తీయాలండి. చూడండి, మీకు చూపిస్తున్నాను. బిస్కెట్స్ని ఇలా చాలా ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చండి. అది జొన్న పిండితోన. జొన్న పిండి మరియు దీంట్లోకి షుగర్ కాకుండా బెల్లం వాడినాం కదండి ఈ బిస్కెట్లకి, అందుకే హెల్త్కి చాలా మంచిది. ఇలా చేసి పెట్టుకొని డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఇలా చేసుకొని పిల్లలకైతే రోజుకి 1-2 ఇచ్చినా చాలా మంచిదండి. చూసారు కదా, ఈ జొన్న పిండి బిస్కెట్లు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.